హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు ఎంఎస్ రైతు నేస్తం ఛానల్. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు మన వీడియోలో భాగంగా మనం మరొక ఫీల్డ్ని చూడడానికి వచ్చినాం మనము. సో ఈరోజు వచ్చేసి మనము రైతు పక్కన ఉన్నాం. సో ఈ రైతుతో వచ్చి మాట్లాడదాం. మనం ఏ ఊరు పేరు తెలుసుకొని మాట్లాడదాం. అన్న నమస్తే, మీదే ఊరన్నా?
నమస్తే అండి. మాది మన్నెగూడెం.
ఒకసారి రైతులకు చెప్పండి మీ ఇంట్రడక్షన్.
మన్నెగూడెం మాది, మహబూబాబాద్ జిల్లా, సిరోల్ మండలం. కార్తీక వాళ్ళది కాళీకేసాం. ఖమ్మంలో మౌనిక ఇంటర్లు తెచ్చాం. హరి హరి అని ఆయన దగ్గర ఈ సీడ్.
ఓకే. సో అన్న ఇప్పుడు మీరు సో ఇది వచ్చేసి కాళిక. సో చూడండి ఫ్రెండ్స్, మన ఆల్రెడీ మన వీడియోలో మనము మన కార్తికేయ సీడ్ వాళ్ళది కాళిక గురించి ఆల్రెడీ మనం 2-3 వీడియో పెట్టడం జరిగింది. సో ఈ సంవత్సరం వచ్చేసి మనకి ఎక్కడ చూసినా సరే కార్తికేయ సీడ్ వచ్చేసి ఫేమస్ అవుతుంది. ఏ రైతు తోట చూసినా సరే, ఏ రైతు మాట్లాడినా సరే కార్తికేయ వేళ కాళిక కాళిక అంటారు. చూడండి ఒకసారి ఏ విధంగా కాసిందో, మీరే చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా కాసిందో. సో కాయ చూడండి ఏ విధంగా ఉందో. సో గుత్తులు గుత్తులు కాసి ఎక్సలెంట్గా ఉంది సీడ్. ఒకసారి చూడండి కాయ. సో ఇప్పటిదాకా కూడా మనకు ఒక్క తాలు కూడా లేదు ఈ చెట్టు నిండా. చూడండి ఒక్కసారి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి ఇప్పటిదాకా చూడండి ఫ్రెండ్స్. సో మనకి 4 ఫీట్స్ దాకా ఉంది ఇది చెట్టు వచ్చేసి మనకి. చూడండి ఒకసారి. సో మనం వచ్చేసి ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనము సో మన్నెగూడెం గ్రామము, అదేవిధంగా ఎక్కడన్నా డిస్టిక్ మహబూబాబాద్ డిస్టిక్ మండలం సీరోల్ మండలంలో ఉన్నాం మనం.
మహబూబాబాద్ డిస్టిక్, మన్నెగూడెం, సిరువల్
సో ఈ తోటని విజిట్ చేయడానికి వచ్చినాం. సో ఫ్రెండ్స్, మన వీడియోలో భాగంగా ఏంటంటే మెయిన్గా మనము సో అన్ని ఊర్లు తిరిగి మనం ఏ రైతు ఏ సీడ్ ఎంచుకున్నాడో చూసి మనము సో నెక్స్ట్ ఇయర్ కోసం మనం ఈ ఫీల్డ్ తిరగడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకు వచ్చేసి మనకి ఇది వచ్చేసి కార్తికేయ వాళ్ళది కాళిక. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. సో మన రైతు మాటలో ఒకసారి విందాం. సో ఇప్పటిదాకా ఎంత పెట్టుబడి అయింది ఈ సీడ్కి, సో ఇప్పుడు ఏ మందు స్ప్రే చేశారు, సో తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పటిదాకా ఎన్నిసార్లు స్ప్రే చేశారు ఈ మందుకి మీరు?
చేసామండి. 20 దాకా ఉంటుంది, 20 సైజు దాకా
20 సార్లు స్ప్రే చేశారు. సో ఇప్పటిదాకా మీరు ఫెర్టిలైజర్ కింద మందు ఎన్ని కట్టలు వేశారు ఎకరానికి?
వేయవచ్చు 10-12 గంటల దాకా.
12 కట్టలు వేశారు మీరు. సో ఈ సీడ్ వచ్చేసి మీరు ఎన్ని ఎకరాలు నాటుకున్నారు?
2 ఎకరాలు.
2 ఎకరాలు నాటుకున్నారు. సో ఈ సంవత్సరం వేశారా, పోయిన సంవత్సరం కూడా వేశారా ఈ సీడ్ మీరు?
పోయిన సంవత్సరం వేసాము కానీ కొంచెం తక్కువ, కానీ సంవత్సరం మంచిగా ఉంది,
అంటే పోయిన సంవత్సరం నల్లి తట్టుకుంది ఇది. అయితే పోయిన సంవత్సరం చాలా మంది రైతుల తోటలు మనకు నల్లి బారిన పడి సో ఎకరానికి కూడా ఒక కింటా కూడా కాయని పరిస్థితిలో ఉండే.
తట్టుకుంది బాగానే.
సో ఆ టైంలో కూడా మన రైతన్న ఈ సీడ్ ఖాళీగా ఎంచుకొని సో ఎకరానికి వచ్చేసి 15 క్వింటాల దాకా దిగుబడి తెచ్చుకొని మరలా ఈ సంవత్సరం కూడా ఈ సీడ్ని ఎంచుకొనేసి సో ఈ సంవత్సరంలో ఎకరానికి వచ్చేసి 30 క్వింటాల దాకా దిగుబడి వచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా ఈ తోట కనబడుతుంది మనకి. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. ఒకసారి తోట మొత్తం కవర్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు రైతులతో మాట్లాడదాం. సో మీరు ఇప్పటిదాకా ఏ మందు స్ప్రే చేశారండి? ఒకసారి రైతులకు చెప్పండి.
ఫస్ట్లో అండి మోనో ఆర్తిను ఈ
మోనో ఆర్తిను స్ప్రే చేసిన తర్వాత మీరు ఇప్పుడు మనకు ఈ FD లాంటిది, అదేవిధంగా బెనివా, సో ఇవి స్ప్రే చేశారు.
తర్వాత ఈ వర్షం అంటే ఏ మందులు కొట్టుకుంటూ వచ్చాం ఆన్లైన్ మందులు.
సో మనకి ఇప్పుడు ఆగస్ట్లో, మన నవంబర్ లాస్ట్ ఆగస్ట్లో మనకి నల్లి స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి నల్లి నుంచి మీరు ఏ మందు స్ప్రే చేశారు నల్లికి?
నల్లి కాడ నుంచి ఇప్పుడు నుంచా ఈ ఎలక్ట్రోసిస్మేట్ కొట్టినాం.
అలెక్టోసీజ్మేటు,
మళ్ళీ ఈ హనాబై గాస హనాబి కొట్టినాం.
గ్రాసియా హనాబి.
మళ్ళీ ఇప్పుడు ఈ
సరే సరే, మన అయితే రైతుకు ఆ మందు పేరు తెలియట్లేదు. సో మీరు నెక్సాన్ స్ప్రే చేశారండి?
నెక్జాన్ కొట్టినాం.
సో
నెక్జాను మైతిరి కొట్టినాం. రెండు కలిపి
మైత్రి. సో ఇప్పుడు రీసెంట్గా ఏం కొట్టారండి ఇప్పుడు ఈ మధ్యలో?
నెక్జాను మైతిరి కొట్టినాం.
సో ఈ మధ్యలో మనకి నెక్సాన్ మైత్రి స్ప్రే చేశారు. ఒకసారి చూడండి ఏముందో ఎగురు. సో ఎగురు కూడా ఎక్సలెంట్గా ఉంది. సో నెక్సాన్ మైత్రి ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
ఏడికి 3-4 రోజులు అవుతుంది.
సో 4 రోజులు అవుతుందట. చూడండి ఏ విధంగా ఎగురు ఉందో. సో ఇప్పటిదాకా మన ఏరియా తోటలో వచ్చేసి మనం ఎక్కడ చూసినా సరే మొత్తం కొసలు మాడి ఇప్పటిదాకా ఒక్క కాయ కూడా లేదు. కానీ ఇప్పటిదాకా ఈ రైతు తోటలో చూడండి ఏ విధంగా కొత్త ఎగురు వచ్చి కొత్త కాయ కూడా పడుతుంది. చూడండి ఒకసారి, చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఎక్సలెంట్గా ఉంది ఇప్పుడు. సో మన ఇప్పుడు రైతు వచ్చి నెక్సాన్ను మనకు మైత్రి స్ప్రే చేశారట. సో అది ఎక్సలెంట్ మందు వచ్చి మంచి పని చేస్తుంది నల్లి మీద. సో మీరు రైతులకి ఎలాంటి సలహా ఇద్దాం అనుకుంటున్నారు మీ ద్వారా?
ఈ సీడ్ వేసుకోవచ్చు, నెంబర్ 1 సీడ్, నెంబర్ 1 సీడ్, డౌట్ లేదు.
నెంబర్ 1గా వేసుకోవచ్చు అంటారు. సో రైతు వచ్చేసి మనకు
ఏ రైతైనా వేసుకోవచ్చు.
ఈ కార్తికేయ సీడ్ కాళికని సో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు అయినా సరే మనకి ఎక్సలెంట్ కాస్త అనేసి రైతు మాటలో చెప్తున్నారు. సో మనం ఎక్కడ చూసినా సరే ఈ సంవత్సరం మొత్తం కాళికనే ఉంది. సో మనం ఈరోజు వచ్చేసి మన్నెగూడలో ఉన్న ఇది మనకి మొబ్బా డిస్టిక్ ఇది. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరే ఆలోచించండి. నేను చెప్పేది ఏంటంటే నేను ఏ సీడ్కి రికమెండ్ చేయట్లేదు. నేనంటే అన్ని ఏరియాలో సీడ్లను తిరిగి రైతుల తోటలో చూసి ఏ సీడ్ బాగుందనేసి నా వీడియోలో పెడుతున్నాను నేను. సో ఈ వీడియోని చూసి మీరు ఒకసారి చూడండి తోటలో. సో మీకు నచ్చితేనే తీసుకోండి, కానీ ఇదే సీడ్ తీసుకోవాలని నేను చెప్పట్లేదు. సో అదొకటి గమనించగలరు ఫ్రెండ్స్. ఒకసారి తోట కవర్ చేయండి ఒకసారి ఏ విధంగా ఉందో. సో ఇప్పుడు ఈ తోట చూడండి, ఇది మొత్తం ఇది మనకి కార్తికేయ సీడ్ కాళిక ఇది. సో ఎక్సలెంట్గా ఉంది. సో ఇప్పుడు మనకి టైం వచ్చేసి దగ్గర దగ్గర ఇప్పుడు సో 2 కావస్తుంది కాబట్టి మనకి క్లారిటీగా లేదు తోట. తోట అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఒకసారి మనం ఏం చెప్తున్నాం ఏంటంటే కార్తికేయ సీడ్ ఏదైనా సరే మనకి ఎక్సలెంట్గా కాస్తుంది. సో కాళికని కూడా మీరు ఎంచుకోండి, ఎక్సలెంట్గా ఎంచుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే సో రైతులకు మన ఇది ఒక భరోసా. ఇది చూడండి ఏ విధంగా ఉందో. సో కాయ ఫ్రూట్ సైజ్ కానీ కాయ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఇప్పటిదాకా అయితే మన తాళ్ళు కూడా లేదు. సో ఎక్కడో ఒక చోట తాళ్ళు కామన్, అది డాగులు ఉండేది. సో ఇప్పటిదాకా అయితే తోట అయితే మంచి నీట్గా నిగనిగలాడుతుంది. సో ఒకసారి రైతు చూడండి, ఎత్తుకాడు ఇక్కడ చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మన MS Rythu Nestham channel. So మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.